నా పేరు తొత్తరమూడి శ్రీనివాస్ మాదిగ. నేను ఉత్తరాంధ్ర జిల్లాల ఎంఆర్పిఎస్ ఎంఎస్పి సీనియర్ నాయకుడిగా పనిచేస్తూ ఉన్నాను. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం మార్చి 1వ తారీఖున మాదిగ వికలాంగుల అమరవీరుల దినోత్సవం చేసుకుంటున్నాం. వారి త్యాగాలు, ఉద్యమంలో పనిచేసిన, ప్రాణాలు విడిచిన వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఈవేళ మనం మరి అమరవీరుల దినోత్సవ కార్యక్రమంగా మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఎగ్జాంపుల్, గాంధీ భవన్ ఘటనలో మహేష్, దామోదర్ మరి పెట్రోల్ పోసుకొని ఇదే వర్గీకరణ కోసం చాలా మరి త్యాగం చేసి ప్రాణాలు విడిచిన ఆ రోజు ఈవేళని మార్చి 1వ తారీఖు అని నేను సభాపూర్వకంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి అమరులైన దామోదర్, మహేష్ వారితో పాటు మరి మా జిల్లా నుంచి, ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి మరి ఈదుమూడిలో మరి మొదటి ఉద్యమం మీటింగు మందకృష్ణ మాదిగ గారు పెడితే, మరి రెండో మీటింగు విశాఖపట్నం జిల్లాలో మరి పెట్టడం మా మహానుభావుడు పెద్దాడ ప్రకాశరావు మాదిగని ఆయన చోడవరం సభలో ABCD వర్గీకరణ కోసం మాట్లాడుతూ ఆయన మరి అక్కడే మరి హార్ట్ అటాక్తో కూలిపోయి చనిపోవడం జరిగింది. అలాంటి మహానుభావులు పుట్టిన జిల్లా ఇది. వారు చేసిన త్యాగాలను ఈవేళ గుర్తు చేసుకుంటూ అమరులైన వికలాంగులు, అలాగే మాదిగలు ఈ జిల్లాలో ఎన్నో త్యాగాలు చేశారు, ఆరోగ్యాలు పాడు చేసుకున్నారు. ఈవేళ మరి వాళ్ళందరూ కూడా మరి చాలా మంది చనిపోవడం జరిగింది. అలాగే వికలాంగుల హక్కుల పోరాట సమితిలో కూడా చాలా మంది అమరులయ్యారు. మరి ముఖ్యంగా విశాఖపట్నం జిల్లా నుంచి పెద్దాడ ప్రకాశరావు గారు, అలాగే దిగుమర్తి సన్యాసరావు గారు, పెద్దాడ చిన్నరాజు గారు, మల్లిపూడి సత్యనారాయణ గారు, అలాగే ఎలక వెంకట్రావు గారు, అలాగే అనేక మంది ఇక్కడ చనిపోవడం, ఉప్పాటి అచ్చిబాబు గారు, మాజీ జిల్లా అధ్యక్షులు ఉప్పాటి అచ్చిబాబు గారు, ఇలాంటి మహానుభావులందరూ కూడా త్యాగాలు చేయడం వల్ల ఈవేళ ఎంఆర్పిఎస్ ఉద్యమం మరికొద్ది రోజుల్లో వర్గీకరణ సాధించుకోబోతున్నాం. వారి త్యాగాలను గుర్తు చేసుకోవాలా జీవితాంతం. అలాగే వికలాంగుల హక్కుల పోరాట సమితి నుంచి కూడా చింతలపూడి శ్రీనివాస్ గారు, అప్పన్న గారు, సరస్వతి గారు, అలాగే లక్ష్మణ్ గారు, మరి సూరిబాబు గారు, చాలా మంది ప్రాణ త్యాగాలే ఈవేళ వికలాంగుల హక్కుల పోరాట సమితికి 6,000 రూపాయల పెన్షన్ కానీ, 15,000 రూపాయల పెన్షన్ కానీ రావడం జరుగుతూ ఉన్నది. మరి ఇలాంటి తరుణంలో మరి మాదిగ వికలాంగుల అమరవీరులకు మరి ఈవేళ జోహార్లు అర్పించుకునే దినంగా మా నాయకుడు, అధినాయకుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మరి విశాఖపట్నం జిల్లాలో మరి నడిబొడ్డున గాంధీ విగ్రహం దగ్గర ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషదాయకం. మరి వాళ్ళని త్యాగాలను మరి గుర్తు చేసుకోవాలని సభాపూర్వకంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై వికలాంగ్.
నా పేరు డాక్టర్ ఎస్ రాజారావు, ఒక జాతీయ క్రీడాకారును, దళిత మాదిగ కులానికి చెందిన క్రీడాకారును. ఈరోజు మాదిగలు అమరవీరుల యొక్క జ్ఞాపకార్థమే ఈరోజు మార్చి 1వ తారీఖున ఈ యొక్క దళితులకి అడుగుబడి తొక్కుబడిన కులాన్ని కోసం మందకృష్ణ మాదిగ గారు గత 30 సంవత్సరాల క్రితమే ఈ పోరాటాన్ని ప్రారంభించి దాని అంతిమం వరకు ఈరోజు మేము ఎస్సీలుగా మాకు అనుభవించే మేమైతే అనుభవించలేదు, రాబోయే తరానికి ఇది ఉపయోగపడుతుందని కృష్ణన్న ఏ రాజకీయ పార్టీకి ఏ అధికారులకి లొంగకుండా తన ఉద్యమం తన ఊపిరిగా ఇంతమంది బలియాగం అయ్యారంటే ఈ ఉద్యమానికి ఎంతో ముందు బాట చూపించినట్టే. ఎందుకంటే వాళ్ళ ఆత్మగౌరవం కోసం, మాదిగల కోసం వీళ్ళందరూ ఈరోజు 32 మంది సుమారు ఈ ఉద్యమాని కోసం పోరాడి తన ప్రాణాలు అర్పించే దినంగా మేము ఈరోజు జరిపించుకోవడం చాలా సంతోషంగా ఉంది. కృష్ణన్న ఏది పోరాడినా రాజకీయంగా పోరాడలేదు, తన కులాన్ని ఒక పటిష్టమైన ఒక పునాది వేయడానికి మాత్రమే ఆయన ఈ యొక్క ఉద్యమం 30 ఏళ్ళుగా పోరాడడం సామాన్యమైన విషయం కాదు. ఏదైనా ఉద్యమాలు అయితే ఒక సంవత్సరం, ఒక నెల, ఒక పార్టీ అయితే ఒక నెల, 2 సంవత్సరాలు ఉంటాయి తప్ప ఇలాంటి పోరాట యోధుల్లో మందకృష్ణ మాదిగ శ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత కృష్ణన్నకి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు అక్కిరెడ్డి అప్పారావు అండి. వికలాంగుల హక్కుల పోరాట సమితి విశాఖ జిల్లా అధ్యక్షుడు అండి. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు అందరికీ, మహిళలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతానండి. ఈరోజు ఈ కార్యక్రమానికి మా జాతీయ నాయకులు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ కార్యక్రమం మా వికలాంగులకి ఎంఆర్పిఎస్ ఉద్యమ నాయకులు చనిపోయారు, వాళ్ళు మాకు వదిలిపెట్టి వెళ్ళిపోయినా సరే వాళ్ళ త్యాగాల్ని మేము మర్చిపోకుండా ఈ కార్యక్రమం పెట్టడం జరిగిందండి. వాళ్ళకి వాళ్ళ కుటుంబాలందరికీ మా ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్ అండగా నిలబడుతుంది ఎప్పుడు కూడా. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాకు 3000 నుంచి 6000 పెన్షన్ పెట్టిన గ్రహీత పద్మశ్రీ అవార్డు గ్రహీత శ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని జరుగుతున్నాయి. ఈరోజు మేము మూడు పూట్ల భోజనం చేస్తున్నామంటే ఆయన దయ్యానండి. అలాగే ఈరోజు ఎంఆర్పిఎస్ వికలాంగుల వెనకాల ఉన్నదంటే అది మాకు చాలా అదృష్టవంతులు. మేము ఎప్పుడైనా మాకు ఏదైనా అవసరం వస్తే ఎంఆర్పిఎస్ నాయకులందరూ ప్రతి ఒక్కరు కూడా వచ్చి మా వికలాంగుల తరపున నిలబడి మా అండదండలుగా ఉంటున్నారు. వాళ్ళందరికీ మా వికలాంగుల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామండి. అలాగే మందకృష్ణ మాదిగ గారికి మొన్న అనంతపూర్ వెళ్ళామండి. మా విశాఖపట్నం నుంచి సుమారుగా 40 మంది వెళ్ళామండి. అన్నగారిని కలిసాము, మా సమస్యలు ఉంటే కూడా చెప్పాము. చాలా బాగా స్పందించారు. మాకు వికలాంగులు హక్కుల పోరాట సమితి 2007 ఇదే ప్లేస్ నుంచి పురుడు పోసుకుని కట్టండి ఇది. ఈ రోజు వికలాంగులు అందరూ కూడా అమరవీరులు అయ్యారంటే వాళ్ళ దయాదాక్ష్యాలేనండి. మాకు ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ సెలవు తీసుకుంటామండి.
నా పేరు అంజూరు దీపక్, ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షునిగా విశాఖపట్నం వ్యవహరిస్తున్నాను. ఈరోజు విశాఖపట్నం గాంధీ విగ్రహం దగ్గర మాదిగ ఈరోజు నివాళులు అర్పించే కార్యక్రమాన్ని మార్చి 1 మాకు ఎంఆర్పిఎస్ జాతీయ సర్క్యులర్లో మరి ఇవ్వడం జరిగింది. ఏదైతే ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాలు అన్నీ కూడా ప్రతి పేటన మీరున్న ప్రతి విలేజ్ పేటన మీరు అందరూ కూడా ఎవరైతే ఎంఆర్పిఎస్ కోసం అసులు బాసారో వాళ్ళందరికీ నివాళులు ఘటించాలని చెప్పేసి మాకు ఆదేశాలు రావడంతో ఈరోజు విశాఖపట్నం నడిబొడ్డున ఈరోజు గాంధీ విగ్రహం దగ్గర ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాలన్నీ కలిపి ఈరోజు నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈరోజు ఎంఆర్పిఎస్కి వర్గీకరణ వచ్చింది అంటే కారణం ఈరోజు మరి అమరవీరులైన వీళ్ళందరి త్యాగాల వల్ల, వాళ్ళ ఆశయాల వల్ల ఈరోజు వర్గీకరణ సాధించుకున్నాం. ఈరోజు సామాజిక న్యాయం మాకు దక్కింది. అదే కాకుండా వికలాంగులకు కానీ వితంతువులకు కానీ ఎంతో మంది అసూలు బాసారు. వాళ్ళ యొక్క పోరాటాల కోసం ముందు నడిపించిన నాయకుడు మా మందకృష్ణ మరి పద్మశ్రీ అవార్డు గ్రహీత గారికి చెల్లుతుంది. కాబట్టి అమరవీరులందరికీ కూడా మేము నివాళులు అర్పించి వాళ్ళ యొక్క ఆశయాలు మేము కొనసాగిస్తామని. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
నా పేరు why David రాజు, వికలాంగుల హక్కుల పోరాట సమితి ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు మాదిగ అమరవీరులు మా కొరకు విహెచ్పిఎస్ కోసం, ఎంఆర్పిఎస్ కోసం వాళ్ళు ప్రాణ త్యాగాలు చేసి ఉన్నారు. చేసి ఉండబట్టే మాకు ఈరోజు ఈ 30 సంవత్సరాలు సుదీర్ఘంగా మేము ఈ వర్గీకరణ అనేది సాధించుకోవడం అనేది జరిగింది. ఎందుకంటే ఎంఆర్పిఎస్కి విహెచ్పిఎస్కి అనుబంధ సంఘాలుగా మేము వ్యవహరిస్తున్నాం, నడుచుకుంటున్నాం. కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు విహెచ్పిఎస్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో పనిచేస్తుంది. మాకు వికలాంగులకి మలమూత్రాలు ఎత్తి అవన్నీ మాకు సాక్రిఫైస్ చేసిన ఎంఆర్పిఎస్లకి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం విహెచ్పిఎస్ తరఫున. ఎందుకంటే వాళ్ళు మా కొరకు ఎన్నో అంటే వర్ణించలేము, కానీ ఎన్నో త్యాగాలు చేశారు. మా కొరకు వాళ్ళు సర్వీస్ ఎంతో చేశారు. ఇది మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి క్రెడిటే. ఎందుకంటే ఈరోజు ఈ సొసైటీలో ఒక మాదిగలు కానీ వికలాంగులకు కానీ ఒక మనోధైర్యం, ఆత్మవిశ్వాసంతో నడుస్తున్నారు, జీవిస్తున్నారు అంటే అది that is Manyashri Mandakrishna Madiga గారు. ఇంకా ఇంకోటి ఏంటంటే వికలాంగులకి ఈ సొసైటీలో ఒకనాటి 2007కి ముందు అయితే అసలు విలువలు కానీ మర్యాదలు కానీ ఏమి ఉండేవి కాదు. ఇలా విహెచ్పిఎస్ కృష్ణమాదిగ గారు పెట్టిన తర్వాత మాకంటూ ఒక విలువ, ఒక మర్యాద వచ్చింది. ఒకప్పుడు అధికారులతో మాట్లాడాలంటే భయపడేవారు. ఈరోజు అధికారులు ఎదురుగా కుర్చీలో కూర్చొని మేము ధైర్యంగా మాట్లాడే స్థాయికి కృష్ణమాదిగ గారు తీసుకెళ్లారు. ఈ క్రెడిట్ గోస్ టు కృష్ణమాదిగ గారికే ఈ క్రెడిట్ అంతనా. మేము ఈరోజు సొసైటీలోనే ఒక విలువగా మేము బ్రతుకుతున్నామంటే ఒక దివ్యాంగులుగా అది కృష్ణమాదిగ గారే. ఈ సొసైటీలో ఎంతో మంది ఎన్నో జాతుల్లోని అనేకమైన మంది పుట్టారు, పెరిగారు. రాజకీయంగా మా ఓటు బ్యాంకుని అయితే వాడుకున్నారు కానీ ఎవరు కూడా మా కొరకైతే వికలాంగుల కోసం ఎవరు పని చేయలేదు, ఎవరు కష్టపడలేదు. మా కొరకు ఈయన కృష్ణమాదిగ గారు కష్టపడి ఉన్నారు. కృష్ణమాదిగ గారు కష్టపడిన దానికి ప్రతిఫలంగానే అన్ని విధాలుగా ఆయన అండదండలు మాకుండి మేము ఆయనకి సపోర్ట్గా ఎల్లప్పుడూ మా ప్రాణాలు అంతవరకు ఆయనకి అంకితం చేస్తామని కోరుకుంటూ thank you. God bless your families.
Serious.
నా పేరు పెట్లు వెంకటరమణ, ఆంధ్రప్రదేశ్ మాదిగ ఉద్యోగుల సమైక్య కార్యనిర్వాహక కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మరి తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే ABCD వర్గీకరణ పెట్టారో దానికి మా ఎంఆర్పిఎస్ తరఫున కొంత మద్దతు ఇస్తూనే కొన్ని లొసుగులు ఉన్నాయి ఇంకా అక్కడ, దాని మీద కృష్ణమాదిగ గారు విశ్లేషణ చేసి ఇవ్వడం జరిగింది. మాకు ABC అని ఇచ్చారు, కానీ డి గ్రూప్ పెట్టి మాలల దాంట్లో ఎవరైతే నేతకాని సంఘం పెట్టారో దాన్ని సపరేట్గా, అంటే ఉన్న జనాభా నిష్పత్తిలో మాదిగల తర్వాత మాలల తర్వాత మూడో ప్లేస్లో ఉన్న నేతకానికి సపరేట్గా డి గ్రూప్ ఇవ్వాలని చెప్పి కృష్ణమాదిగ గారు తెలంగాణలో ఫైట్ చేస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎక్కడైతే ఇక్కడ వర్గీకరణ మీద కమిటీ వేశారో కమిటీ తీర్మానం ప్రకారంగా మరి ఇక్కడ కూడా 4 గ్రూపులుగా డివైడ్ చేసి, అలాగే అందులో అత్యధిక జనాభా ఉన్న మాదిగలు చాలా వరకు కూడా ఆది ఆంధ్రాన్ని పడడం జరిగింది. దాన్ని సవరణ చేసి ఎక్కడైతే సవరణ చేయవలసిన అవసరం ఉందో అక్కడ కంపల్సరీగా సవరణ చేసి వాళ్ళ తాలూకా నిష్పత్తి ప్రకారంగా వర్గీకరణ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దీని మీద కృష్ణమాదిగ గారు కూడా స్టడీ చేస్తున్నారు. లేని పక్షంలో మేము చేసే డిమాండ్కి రాని పక్షంలో గవర్నమెంట్ మేము తప్పనిసరిగా మళ్ళా దీని మీద పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. పోరాటం చేయవలసిన అవసరం కూడా ఉంది. మేము వర్గీకరణ అనేది ఫస్ట్ నుంచి ఎందుకంటున్నామంటే ఉమ్మడి ముసుగులో తింటున్న ఈ ఫలాల్ని అందరికీ సమానంగా పంచమంటున్నాం. మాకంట ఇంకా ఎవరైతే వెనకబడి ఉన్నారో రెల్లి కానీ ఇంకా మిగతా మాలదాసరి రకరకాలు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా వర్గీకరణ ఫలాలు అనుభవించాలి, వాళ్ళకి కూడా రావాలని చెప్పి మేము డిమాండ్ పెట్టాము. మాదిగలతో పాటు ఉపకులాలందరికీ న్యాయం జరగాలి. జరగని పక్షంలో తప్పనిసరిగా మరో పోరాటానికి సిద్ధం అవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కొంతమంది మాలల నాయకులు అంటే మాలలు మీలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో దళిత సంఘాల నుంచి
మాదిగలు సపరేట్ గా వాళ్ళు వర్గీకరణ కోసం పోరాడుతున్నారు, మరి మా విషయం అయితే ఎంక్వైరీ చేయట్లేదు, కారణాలు ఏంటని అడుగుతున్నారు, దానికి ఏం చెప్తారు?
లేదండి, ఎట్టి పరిస్థితుల్లో మేము దాన్ని ఏకీభవించం. ఎందుకంటే మాదిగలతో పాటు కూడా మాలల్లో కూడా చాలా మంది మాకు సపోర్ట్ చేసే మనుషులు ఉన్నారు. కంపల్సరీ మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇది అందరిని పంచుకోమని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఇవ్వడం జరిగింది. ఎస్సీలని మూడముసుకు తీయమని మేము చెప్తున్నాం. ఎలాగైతే బీసీలో ABCD ఎలాగైతే ఉందో వాళ్ళు కూడా ఏ వాడికి రాని పక్షంలో బి వాడికి వస్తుంది. అలాగే మాదిగలు రాని పక్షంలో మాదిగలు నిజంగా చదువుకుంటా ఉంటే చదువుకున్న వాళ్ళకి ఇమ్మని మేము చెప్తున్నాం. కానీ మాదిగగా మాకు రావాల్సిన వాట మాకు అడుగుతున్నాం. మా దాంట్లో ఆ పోస్ట్కి మాకు లేకపోతే మిగతా వాళ్ళకి ఇవ్వమనే మేము చెప్తున్నాం తప్ప ఇవ్వద్దని అనట్లేదు. దీన్ని ఎలాగైతే భారత రాజ్యాంగంలో పొందుపరిచారో ఆ రకంగా ఫాలో అవ్వమని చెప్పి ఫస్ట్ నుంచి మేము ఫైట్ చేస్తున్నాం. గత 30 ఏళ్ళుగా మాతో పాటు సపోర్ట్ చేస్తున్న మాల సామాజిక వర్గం కూడా పూర్తిగా మా వెనకాలే ఉంది. ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తున్నారు.
రైట్, మీరు అన్నది నిజమైతే దళిత నాయకుడిగా పేరుగాంచిన మందకృష్ణ మాదిగ ఎవరైతే ఉన్నారో ఈరోజు మాలలను వదిలేస్తున్నారని చెప్పి ఆరోపణ నిలబడుతుంది, దానికి మీరేం చెప్తారు?
లేదండి, ఎట్టి పరిస్థితుల్లో లేదు. లాస్ట్ టైం కూడా SC ST atrocity case ఆపినప్పుడు ఇతనే దాన్ని భుజాన వేసుకొని మాల నాయకుల్ని మిగతా కులాలందరినీ కలుపుకొని ఈ వర్గీకరణ విషయమే కాకుండా మాపై ఎవరైతే SC ST atrocity case ఆపుతారో ఆపిన వాళ్ళ మీద కూడా ఫైట్ చేసి ఈరోజు ఆ కేసు కంటిన్యూగా జరుగుతుందంటే మాన్యశ్రీ మందా కృష్ణమాదిగ గారి చొరవ వల్లే. ఆయన కూడా దళితులందరూ సమానంగా అంటున్నారు తప్ప మాలలు పక్కన పెట్టమంటలేదు. మాలలకు కూడా వాళ్ళకి రావాల్సిన వాటా వాళ్ళకి వస్తుంది. వాళ్ళకి రాకుండా మేమైతే మొత్తం మేము ఇమ్మంటలేదు. అందరూ సమానంగా పంచుకుందామని చెప్పడమే జరుగుతుంది.
రైట్, రానున్న దినాల్లో మాలలు అలాగే రెడ్డిలు మిగతా దాసరి కులాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కలుపుకుంటూ ముందుకు వెళ్తారా, లేదంటే మీరు సింగిల్ గా పోరాడతారా?
లేదు, తప్పనిసరిగా అందరం కలుపుకొని వెళ్తాం. రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ గారు రాసింది అందరికీ సమానంగా పంచమనే ఫస్ట్ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు వర్గీకరణ చేయడం వల్ల అన్ని కులాలు అనుభవిస్తారు. ఎందుకంటే 59 కులాలు ఉంటే అందులో ఒక కులమే దీన్ని అనుభవించేట్టుగా రికార్డ్స్ ప్రకారంగా ఉంది. ఈరోజు అప్పుడు వర్గీకరణ అయిన టైంలో మాదిగలే కాదు, దాసరు కానీ లేదనుకుంటే రెల్లీలు కానీ ఆ రోజు వర్గీకరణ ఫలాలు పొందిన అనుభవం ఉంది. వాళ్ళు కూడా అనుభవించారు. మాకు 22,000 వందల వేల ఉద్యోగాలు వస్తే అలాగే రెల్లి కులాలకు కూడా ఇంచుమించు 1500 దాకా ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ జరగడం జరిగింది.
రైట్, దళిత నాయకులుగా ఫైనల్ ఒక మాట చెప్పండి. 385 అమెండ్మెంట్లు ఏవైతే ఉన్నాయో భారత రాజ్యాంగ చట్టంలో, వింటున్నారా?
చెప్పండి.
385 అమెండ్మెంట్లు ఏవైతే ఉన్నాయో భారత రాజ్యాంగ చట్టంలో, మరి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ చట్టంలో 150 సవరణలు జరిగిన తర్వాత 485 అమెండ్మెంట్లు అయ్యాయి. ఆ అమెండ్మెంట్లు ఈ రోజు ప్రత్యేకంగా ఏ గవర్నమెంట్ వచ్చినా అది అమలు చేస్తుందా లేదా తొంగలో తొక్కుతుందా?
90% అందరూ అమలు చేస్తున్నారు. కానీ భారత రాజ్యాంగంలో ఏవైతే అమెండ్మెంట్లు ఇచ్చారో అవి కంపల్సరిగా అమలు చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలా చేసుకెళ్తే భారత రాజ్యాంగం పరువు నిలబడుతుంది. అలాగే అందరు పౌరులు కూడా సమాన హక్కులు వస్తాయని చెప్పి మేము తెలియజేస్తున్నాం.